Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో అందరికైతే అదిరిపోయే శుభవార్త మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా కొత్త అప్లికేషన్స్ ఎన్ని ఉన్నాయి, అలాగే పాత వాళ్ళకైతే ఎప్పటి నుంచి అయితే ఇస్తున్నారు, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో అనేది మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ మధ్య కాలంలో వచ్చేసి కొత్త అప్లికేషన్స్ ఎందుకు కావట్లేదు వాటి గురించి అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. అంటే వీడియోని ఎండ్ వరకు చూడండి, ఓకేనా. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ప్రజెంట్ వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో ఎప్పుడెప్పుడు మనకి 4016 రూపాయలు వస్తాయా లేదా 3016 రూపాయలు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారు కదా. ఎందుకంటే ప్రభుత్వం మాట అయితే ఇస్తున్నా కానీ డబ్బులు మాత్రం ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మాట్లాడుకుంటున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఏమన్నారంటే మనకైతే మంత్రి సీతక్క గారు ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి మంత్రి సీతక్క గారు. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వాళ్ళకైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇస్తున్నాం. అలాగే దానికి సంబంధించిన బడ్జెట్ సమావేశంలో కూడా మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఆ డబ్బులు కూడా మనకైతే విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. గతంలో చూసుకుంటే మన తెలంగాణలో నిజంగా పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే దాదాపుగా చూసుకుంటే ఆసరా చేయూత పథకం ద్వారా కేవలం మనకైతే 2,80,000 దాకా అయితే ఉన్నారండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో చూసుకుంటే 5 లక్షల కొత్త అప్లికేషన్స్ అనేది రావడం అయితే జరిగింది. సో కొత్త అప్లికేషన్లో కొంతమంది అర్హత కలిగి ఉన్నారు, కొంతమందికి వచ్చేసి డైరెక్ట్గా పెట్టేశారు. కాబట్టి అసలు మన తెలంగాణలో వాటిని చెక్ చేసుకోవడానికి అధికారులకు అయితే మినిమం ఒక 20 నుంచి 30 రోజుల సమయం పడుతుంది. వీళ్ళకి కొత్త అప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో వచ్చే నెల నుంచి మాత్రం వాళ్ళకి డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున అఫీషియల్గా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. ఈ నెల ఆఖరి నుంచి మీరైతే ఒకసారి వెళ్ళి మీరైతే బ్యాంకు ఉంటే బ్యాంకులో చెక్ చేయించుకోండి. ఒకవేళ పోస్ట్ ఆఫీస్ బ్యాంక్స్ ఉంటే అయితే కొంతమంది ఆసరా పెన్షన్దారులకైతే అక్కడ నుంచి కూడా మీరైతే చెక్ చేయించిన చూసుకోండి. మీ ప్రతి ఒక్క ఆసరా చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు అందరికైతే రావడం అయితే జరుగుతుందండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున పొందవచ్చు.